కొత్తగా పెళ్ళైన జంట, ఏప్రిల్లోనే పెళ్ళయింది. పెళ్ళయినప్పటి నుంచి కూడా గొడవలు నడుస్తూనే ఉన్నాయి. ఇది కర్ణాటక రాష్ట్రంలో జరిగినది. నడుస్తుంటే ఆ భార్యను ఇంటి నుంచి తీసుకొని వస్తూ హస్బెండ్ వాళ్ళ ఇంటికి పోదామంటే మధ్యలో కృష్ణానది బ్రిడ్జ్ వచ్చిందంట. కృష్ణానది బ్రిడ్జ్ వస్తే అక్కడ ఆమె అది సెల్ఫీ దిగుదామండి అని చెప్తే ఎందుకు కాదని చెప్పి, కోరిక చిన్న కోరిక కాదని తిరుగుదామని చెప్పి సెల్ఫీ దిగుదామని బ్రిడ్జ్ పైన వచ్చి సెల్ఫీ తీసుకునేటప్పుడు భార్య తాతప్ప అనేది అంటే భర్తను తోసేసింది. ఈమె గడ్డమ్మ. గొడవలు ఒకవేళ ఇష్టం లేకుంటే విడాకులు తీసేసుకోవాలి కానీ హత్యలు చేయడం ఏంది ఈ కొత్త కొత్త కల్చరు? ఈ మధ్య చాలా ఇట్లాంటివి మనం వింటున్నాము. సో కాబట్టి ఎవరైనా కూడా ఇట్లాంటి ఆలోచనలు చేసినా కూడా ఖచ్చితంగా వాళ్ళకు యావజ్జీవ శిక్ష పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏ మాత్రం డౌట్ లేదు. మీకు ఇష్టం లేకుంటే లాయర్లను పెట్టుకొని కోర్టుకు వెళ్ళండి, విడాకులు తీసుకోండి, తర్వాత మెయింటెనెన్స్లు చేస్తాయి, అవన్నీ కూడా నడుస్తాయి. అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని నమ్మకంగా ఉండేసి ఈ విధంగా భర్తలను చంపితే ఏమైందంటే వాళ్ళ ఫ్యామిలీస్కు చాలా ఇబ్బంది అవుతుంది అంట, తల్లిదండ్రులకి ఇబ్బంది అవుతుంది. ఒకడే కొనుక్కోడుకు ఇంకా తల్లిదండ్రుల కథ ఇంకా సరే సరే ఆ విధంగా ఉంటుంది. ఎవరే కానీ ఆ పనులు చేయకూడదు. ఇష్టం లేకుంటే ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళేసి విడాకులు తీసేసుకుని ఎవరు మానాన వాళ్ళు ఉండిపోండి. నదిలోకి తోసేసిన తర్వాత అతను ఈదుకుంటూ వెళ్ళేసి ఒక చోట రాయిను చెట్లుంటే అక్కడ ఉండిపోయాడు. ఆ గట్టు ఉంటే ఆ గట్టు పైన ఉండి అటు పోయే వాళ్ళని చూసి అరుపులు కేకలేస్తే ఆ ఊరు వాళ్ళు చూసి పెద్ద తాడు తీసుకుని, అబ్బా చాలా పెద్ద తాడుతో అతని నడుము కట్టుకొని అని చెప్పి ఆ తాడును లాగితే అప్పుడు బయటకు వచ్చాడు. ఈ విధంగా తర్వాత ఆమెకు ఆమె పైన పోలీస్ స్టేషన్లో కూడా కేసు వేసినారు. ఈమె ఏమంటది, అతనే కాలు జారి పడిపోయాడని అప్పుడు ఆల్రెడీ ఆమె బంధువులకు ఫోన్ చేసి చెప్పేసింది. ఇతనేమో వాళ్ళ బంధువులకు తోసేసింది ఈమె అని చెప్పి లోకల్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టడం జరిగింది.